ప్రియమిత్రులు నమస్తే అండి. మనం ఎంత లౌక్యంగా ఉంటే అంత సౌఖ్యంగా ఉంటా ఉంటండి. అంటే లౌక్యం అంటే మరేం లేదండి, మనం బాధపడకుండా, ఇతరులను బాధ పెట్టే మాటలు మాట్లాడకుండా ఉండటమే లౌక్యం అన్నమాట. అంటే ఇతరులు మనతో ఎలా మాట్లాడితే, మనతో ఎలా బిహేవ్ చేస్తే మనకు బాగుంటుందో, మనం కూడా వారితో అలాగే మాట్లాడడం, వారితో అలాగే బిహేవ్ చేయటం అనమాట. సింపుల్, అంతకంటే ఏం లేదు. అందుకే అంటారు కదా, నోరు అదుపు మాట పొదుపు అని కదా. అందువల్ల మాటనండి తేడా చేసేది ఏంటంటే, ఈ మాట వల్ల తేడాలు వస్తాయి, దేనివల్ల రాదు. మరి ఈ నూతన సంవత్సరం మనం లౌక్యంగా ఉంటూ సాటి వారికి సాయం చేస్తూ మనం ఆనందంగా ఉండటమే కాకుండా ఇతరులను కూడా సంతోషంగా ఉండటానికి మన వంతు కృషి చేద్దామండి.